మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం గ్రామ పంచాయతీలోని కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థి తోట శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గట్టు బానేష్, శివలింగయ్య, సుంకరి శ్రీనివాస్, మహేష్ పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! వినోద్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే వినోద్ గారి నాయకత్వం.
నిన్నల గ్రామ పంచాయతీలోని సర్పంచ్ నామినేషన్ ఈరోజు వేయడం జరిగింది. గడ్డం వినోద్ గారి ఆశీస్సులతో ఈరోజు నెన్నెల గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థి చేయడం జరిగింది. గతంలో 5 సంవత్సరాలు ఇండిపెండెంట్గా పెట్టి గెలిచి అదే ప్రజలతో వాళ్ళ వెనుక జాడలతో నడుచుకుంటూ ఏ రోజు కూడా ఏ గవర్నమెంట్ ఇబ్బంది పెట్టినప్పటికి కూడా నన్ను గెలిపించిన జనం కోసం వాళ్ళతో పాటే నేను ఉన్నాను. ఈరోజు కూడా మా గౌరవ వినోద్ గారు ఆదేశాల మేరకు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా నా ఇంట ఈరోజు సర్వ కులాలు అంటే సంబంధ వర్గం చెందిన ప్రతి ఒక్క కార్యకర్త, ప్రజలు, అవ్వలు, అక్కలు, అయ్యలు అందరూ ఇయ్యాల నా ఇంట నడిచిండ్రు. వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక పాదాభినందనాలు. ఇదే విధంగా మళ్ళీ మళ్ళీ ఇప్పుడు గతంలో గెలిచి నన్ను ఆశీర్వదించారు మా భార్యని. ఈరోజు నాకు అవకాశం వచ్చింది. ఈరోజు కూడా మీరందరినీ మీ అందరి సహకారంతో మీ నెన్నెల గ్రామ ప్రజల బలంతో ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది. కావున తప్పకుండా నా ఎన్నంటి మీరుంటారని నేను విశ్వాసంతో ఈరోజు చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా నాకు చేసిన మేలుకు ప్రతి ఒక్కరిని ఎవరిని కూడా వదలను. నా శక్తి మేరకు ఆ ప్రభుత్వం ఆదేశాల మేరకు వినోద్ గారి యొక్క ఆశీస్సులతో అందరికీ ప్రతి ఒక్కరికి నేను పనిచేసి పెడతానని విశ్వాసంతో మాటిస్తూ ఉన్నాను ఈరోజు. అదేవిధంగా ఈరోజు మీరు చూసి ఉంటారు ఎంతమంది ర్యాలీలు వచ్చిండ్రో మీరు చూసే ఉంటారు. అంటే నేను గతంలో గెలిచిన రోజు నేను చేసిన ర్యాలీలో ఇంతమంది కూడా రాలేదు. గెలిచిన తర్వాత చేసిన ర్యాలీ కూడా ఇంతమంది రాలేదు. ఇలా నేను నా నామినేషన్కే ఇంతమంది ఎవరి హృదయాల నుంచి వెళ్ళి వాళ్ళు వచ్చారు తప్ప నేను ఎవరికి ప్రభావితం చేయలేదు. నేను ఇండలో కూడా తిరిగి చెప్పలేదు. కేవలం నేను వేస్తున్న నామినేషన్ మీరు విశ్వాసంతో నాకు ఈరోజు ఓటు వేయాలని చెప్పి చెప్పడం జరిగింది. 100% అందరం మేము ఉన్నాం. మీరు ఎందుకు సీనన్నాను వెనకెనక ఎందుకు పోతున్నావు, నువ్వు ముందు నడు, నీ వెనక నడవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు నాకు నా నెన్నెల గ్రామ ప్రజలు చెప్పడం జరిగింది. కావున వాళ్ళందరికీ హృదయపూర్వక పాదాభినందనాలు చెప్తూ జై వినోద్. గత సర్పంచ్ కాలంలో తోట సుజాత ఉన్నప్పుడు మా మిస్సెస్ గారు ఎటువంటి అభివృద్ధి చేసినా మీరు చూశారు. గవర్నమెంట్ లేనప్పటికి కూడా, 5 సంవత్సరాల గవర్నమెంట్ లేనప్పటికి కూడా, గవర్నమెంట్ లేదనే లోటు లేకుండా నెన్నెల గ్రామ ప్రజలను నేను ఎండంటి ఉండి వాళ్ళతో పాటు ఉండి పని చేసుకుంటా ఉన్నాను. ఈరోజు గవర్నమెంట్ వచ్చింది, మనకంటే గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈరోజు నన్ను గెలిపిస్తే ఇంకా దీనికంటే బెటర్ దానిగా చేసి చూపిస్తానని నేను మాటిస్తున్నాను నెన్నెల ప్రజలందరికీ. తప్పకుండా నెన్నెల్లో సర్పంచ్ అంటే బేసిక్గా మన సర్పంచ్ అంటే అభ్యర్థి అనేది నెన్నెల్లో ఉండాలి. ఎందుకంటే పొద్దున వాటర్ వస్తలేమని ఫోన్ వస్తుంది, కరెంటు బల్బు పోయిందని ఫోన్ వస్తూ ఉంటుంది, వాటర్ లీకేజ్ అవుతుందని ఫోన్ వస్తూ ఉంటుంది, మాకు మురికి కాలువ జామ్ అయిందని ఫోన్ వస్తూ ఉంటుంది. ఇవి చేయాలంటే అభ్యర్థి అనేది తప్పకుండా స్థానికంగా ఉండాలి, ఫోన్ అందుబాటులో ఉండాలి, వీలైతే రోజుకు ఒక వాడకి వెళ్ళి చూడాలి. కాబట్టి తప్పకుండా నా నెన్నెల గ్రామ ప్రజలకు అందరికీ తెలుసు నేను ఎంత పని చేసినో తెలుసు, ఎంత ఏం చేసినో తెలుసు. వాళ్ళందరికీ నేను ఆ నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు ఇంత తండోపతండాలుగా జనం రావడం జరిగింది. అంటే మనం గతంలో చేసిన మన మంచి పనులే మనల్ని ముందుకు తీసుకుపోతాయని ఒక నాకు విశ్వాసం కలిగింది. తప్పకుండా ఇంతకంటే ఇంకా మంచి పనులు చేసి నేను ముందుకెళ్తానని చెప్పేసి తెలవడం జరుగుతుంది నెన్నెల గ్రామ ప్రజలకు. మీరు నెన్నెల గ్రామ ప్రజలంతా కలిసి మంచి మెజార్టీతో గెలిపిస్తే మనకు వినోద్ గారు, కాకా వెంకటస్వామి యొక్క కొడుకు గడ్డం వినోద్ గారు మనకు ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు ఏ వర్క్స్ అడిగినా కూడా, విత్ 15 డేస్లో మనకు ప్రొసీడింగ్ రానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే అలాంటి ఎమ్మెల్యే ఉండే గత ప్రభుత్వంలో మనకి ఏం జరిగిందో తెలియదు, కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత మన ప్రభుత్వంలో మాత్రం ఎమ్మెల్యే గారు మనకు మంచి దేవుడు అసలు ఎమ్మెల్యే గారు మనకు దొరకడం జరిగింది. కాబట్టి మనం అందరం ఒక ఐక్యమత్యంతో ఉందాం, మత భేదాలు తేడా లేకుండా ఒక ఐక్యమత్యంతో ఉండి మన నెన్నెల గ్రామ పంచాయతీ మంచి మెజార్టీతో చూపించి మన నెన్నెలని పట్టణం కింద పాద్దాం, నెన్నెల గ్రామం కాదు నెన్నెల పట్టణం లెక్క అభివృద్ధి చేద్దామని చెప్పేసి నేను తెలియజేయడం జరుగుతుంది. అంటే నెన్నెల గ్రామంలో కొన్ని వాడలు తిరుగుతూ ఉంటే ప్రజలు అంటే బయటికి వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఒక్కరు సీనన్న నువ్వు అదరే పడకు, నీ ఎంట మేము ఉంటాం, నీ వెనకన తిరిగిన వాళ్ళే ఓటేస్తారనుకోవడం తప్పు, నీ ఎంట నేను ఉంటాం, నేను ఎక్కడున్నా నా ఓటు అనేది నీకే ఉంటుంది సీనన్న అని భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది ఈరోజు.